అందరికీ నమస్కారం. నా పేరు రుద్రశేఖర్. ఎన్నికల సమయంలో ప్రతి ఒక్క పార్టీ ఒక్కొక్క ఎజెండాతో ముందుకెళ్ళడం సర్వసాధారణం. అదే ఎజెండాల్లో ఒక ఎజెండా అయిన పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అనే ఎజెండా గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ సందర్భంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో సందర్భంగా వారి ప్రతి నాయకుడు వారి వారి కాన్స్టిట్యున్సీల్లో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ నామినేషన్లో వాళ్ళు అటాచ్ చేసిన అఫిడవిట్ని చూస్తే ఎవరు పేదలు ఎవరు పెత్తందారులు అన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మొదటగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఆయన నామినేషన్ దాఖలు చేశారు. దానిలో ఆయన ఆస్తి వివరాలు 757 కోట్లుగా తెలియజేశారు. గతంలో ఈయన 2014లో 499 కోట్లలో ఇండియాలోనే రిచెస్ట్ సీఎంగా పేరు పొందిన జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో 258 కోట్లు ఎలా సంపాదించాడు అన్నది ఒక ప్రశ్న. అలాగే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో నామినేషన్ దాఖలు చేయగా ఆయన అఫిడవిట్ పరిశీలిస్తే ఆయన ఆస్తి వివరాలు 36 కోట్ల 36 లక్షలుగా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి అప్పులు లేవు. అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు నిన్న పిఠాపురంలో ఆయన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆయన అఫిడవిట్ని పరిశీలిస్తే ఆయన ఆస్తి 165 కోట్లుగా తెలుస్తుంది. అలాగే ఆయనకున్న అప్పులు 65 కోట్ల 77 లక్షలుగా తెలుస్తుంది. ఈ సందర్భంగా నేను ప్రజల్ని ఒకటే అడగదలుచుకున్నాను. ఇప్పుడు వీళ్ళ ముగ్గురులో పేదలు ఎవరు, పెత్తందారులు ఎవరు అన్నది మీకే చాలా క్లియర్గా అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి 258 కోట్లు అంటే గతంతో పోలిస్తే 52% ఆస్తులు ఎలా పెరిగాయి? ఒక రూపాయి జీతం తీసుకునే ముఖ్యమంత్రికి 258 కోట్లు 5 సంవత్సరాలు ఎలా పెరిగాయి? ఆయనకు ఒక మీడియా ఛానల్ లేదని చెప్తాడు, ఆయనకు ఒక పేపర్ లేదని చెప్తాడు, ఆయనకి ఎటువంటి వ్యాపారాలు లేవని చెప్తాడు, ప్రజల్ని ఉద్ధరించడమే ఆయన పని అన్నట్టు ప్రతి మీటింగ్లో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఈ సందర్భంగా నేను తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే, ఇప్పటికైనా ప్రజలు మేల్కోవాలి. 5 సంవత్సరాల్లో వాళ్ళ ఆస్తులు పెంచుకోవడమే తప్ప ప్రజలకి ఉపయోగపడే సంక్షేమ కార్యక్రమాలు ఏమీ చేసినట్టు దాఖలాలు లేవు. ఈ ముఖ్యమంత్రి ఎందుకు అన్న ఆలోచన మీ అందరికీ ఉండుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఆయన ఆస్తి ఇంతలా పెరగడానికి కారణాలు ఏమైనా తెలుసుంటే మీరు ఒకసారి మా వీడియో కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే ఎన్నికల తరుణంలో అనేక హామీలు మీకు ప్రతి ఒక్క నాయకుడు ఇస్తున్నాడు. వాటిల్లో ఏది ముఖ్యమైంది, ఏది ఉపయోగపడేది, ఏది చేయడానికి సాధ్యపడేది అని ఒకసారి ఆలోచించి ఓటు వేయాలని చెప్పని ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. జై హింద్.